Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఈరోజు బంగారం వెండి ధర ఎంత ఉందో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నిన్న మాత్రం భారీగా పెరిగిన బంగారం మరియు వెండి ధర నేడు మాత్రం తాజాగా గోరంత దిగి వచ్చిన బంగారం మరియు వెండి ధర. ఇక ఈరోజు ప్రజెంట్ మార్కెట్ బంగారం ధర అయితే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర అయితే ఏడు వేల తొంభై ఐదు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు కేవలం నలభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని యాభై ఆరు వేల ఏడు వందల అరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు కేవలం యాభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని డెబ్బై వేల తొమ్మిది వందల యాభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర అయితే గ్రాము ఏడు వేల ఏడు వందల నలభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు కేవలం యాభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని డెబ్బై ఏడు వేల నాలుగు వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరు బంగారం ధరకు నలభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ఇరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇకపోతే పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర అయితే ఈరోజు మార్కెట్లో గ్రాము ఐదు వేల ఎనిమిది వందల ఐదు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరు బంగారం ధరకు ముప్పై రెండు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని నలభై ఆరు వేల నాలుగు వందల నలభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు నలభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని యాభై ఎనిమిది వేల యాభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఈరోజు మార్కెట్లో వెండి ధర అయితే ఒక కేజీ వెండికి వెయ్యి రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని ఒక లక్ష వెయ్యి రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పది గ్రాముల తులం వెండి ధర అయితే ఒక వెయ్యి పది రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.